అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చి మీ పర్సన్ యొక్క ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం అనుకుంటున్నానండి. ఒక టూ డేస్ నుంచి వీడియోస్ రాలేదు, కొంచెం హెల్త్ బాగాలేదు, ఫీవర్గా ఉంది, అందుకే చేయలేదు. ఈరోజు రీడింగ్ వచ్చి మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ అంటే ఎలాగో ఎనర్జీస్ మారుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పి కనీసం టూ డేస్కి ఒకసారైనా కరెంట్ ఫీలింగ్స్ తీయాలనుకుంటున్నాను నేను. అందుకే ఈరోజు కరెంట్ ఫీలింగ్స్ తీయాలనుకున్నాను, తీస్తున్నాను. ప్లీజ్ చెప్పండి యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ప్లీజ్ అక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ప్లీజ్ అక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Bottom of the deck, Wheel of Fortune, Seven of Wands, Chariot, Magician, Four of Cups. Me పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయని అంటే, మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. అంటే మీరు దగ్గరలో ఉన్నా, దూరంగా ఉన్నా, మీరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా, మీరు ఎలా ఉన్నా కూడా మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. అంటే ఎంత మిస్ అవ్వడం అని అంటే, వాళ్ళకి ఎక్కడ ఉన్నా మీరే గుర్తు రావడం, ఏం చేయాలనుకున్నా మీరే గుర్తు రావడం, ఏదో ఒక మంచి ఫీల్ రావాలి మీతో అన్న ఉద్దేశంలో ఉన్నారండి మీ పర్సన్ మాత్రం. అంటే మీరు వాళ్ళకి మీట్ అయినా, మీరు వాళ్ళకి కలిసినా, వాళ్ళకి కనిపించినా, వాళ్ళకు ఎక్కడా లేని ఒక ఆనందం అన్నమాట. అంటే ఒక సెలబ్రేషన్ మూడ్ టైపు వెళ్ళిపోతారు వాళ్ళు. అంటే అంత మిస్ అవుతున్నారు. కనీసం మీ పేరు విన్నా, మీ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా చాలు, నాకు అదే పెద్ద పండగ వాతావరణం అన్నట్టు ఫీల్ అవుతున్నారండి మీ పర్సన్. మీతో రీయూనియన్ కూడా చేయాలనుకుంటున్నారు, హ్యాపీ రిలేషన్ కోరుకుంటున్నారండి. ఫస్ట్ కార్డే చాలా పాజిటివ్ కార్డు వచ్చింది. కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ అంటే చాలా బాగా వచ్చాయి.
మిస్ అవుతున్నారు, రీయూనియన్ కావాలనుకుంటున్నారు, చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారు మీ గురించి, ఎక్కువ మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఇంకోటి ఏంటంటే ఒక కొత్త అవకాశం రావాలి. అంటే ఇది ఎలాగనంటే మీ మధ్య ఏమైనా మనీ లావాదేవీలు లాంటివి ఉంటే, మనీ పరమైన ప్రాబ్లమ్స్ వచ్చి మీరు విడిపోయి ఉంటే కనుక వాటినికి ఒక సొల్యూషన్ తీసుకొచ్చి వాటిని ఒక బ్యాలెన్స్డ్గా చేసుకొని మీ రిలేషన్ని మాత్రం ఒక హ్యాపీ రిలేషన్ చేసుకోవాలి, ఒక కొత్తదనం మీ రిలేషన్లో రావాలి అని మీ పర్సన్ ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. అంటే ఓవరాల్గా మీ పర్సన్ ఆలోచన ఎలా ఉంది అని అంటే మీతో రీయూనియన్ జరగాలి, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీకు ఒక మీ రిలేషన్లో ఒక కొత్త అవకాశం రావాలి. అంటే చెప్పాను కదండి, మీరు దగ్గరగా ఉండనివ్వండి, దూరంగా ఉండనివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండనివ్వండి, మీరు కలిసే ఉండనివ్వండి, కాకపోతే మీకు మాత్రం ఒక కొత్త అవకాశాన్ని ఇవ్వాలి ఈ రిలేషన్లో. కొత్తగా మీ రిలేషన్ ఒక కొత్త దారిలో వెళ్ళాలి అంటే ఇంకా కొంచెం బలోపేతం కావాలి అన్నట్టు ఆలోచిస్తున్నారండి మీ పర్సన్. ఇక్కడ ఏంటి అని అంటే ఎంత బర్డన్ అయినా ఫేస్ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు బర్డన్ అంటే ఏంటండి, ఫ్యామిలీ పరమైన ప్రాబ్లమ్సే రావచ్చు, లేదు ఫైనాన్స్ ప్రాబ్లమ్సే రావచ్చు, కెరియర్ పరంగా రావచ్చు, థర్డ్ పార్టీ పరంగా రావచ్చు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఎలాంటి బర్డన్ అయినా ఫేస్ చేసి మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ జరపాలన్న కోరిక చాలా ఉందండి మీ పర్సన్కి. ఎంత బర్ ఎన్ ఎలాంటి సమస్య వచ్చినా, ఎంత బర్డన్ ఫేస్ చేయాల్సి వచ్చినా, ఎంత ప్రాబ్లం అయినా దాన్ని అధిగమించి మీతో రీయూనియన్ జరగాలి, మీతో మాట్లాడాలి, మీ దగ్గరికి రావాలనే ఆలోచన మీ పర్సన్లో చాలా ఉందండి. కరెంట్ ఫీలింగ్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి, అలా అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే ఎందుకు మీ నుంచి దూరం కావాల్సి వచ్చింది, ఎందుకు ఇప్పుడు ప్రజెంట్ కూడా మీకు తొందరగా దగ్గర అవ్వలేకపోతున్నారు అని అంటే మీ పర్సన్ లైఫ్లో ఎవరో ఒక బిగ్ షాట్, ఒక మదర్లీ క్యారెక్టర్ ఉన్నారండి. అంటే ఆడవాళ్ళనే చెప్పట్లేదు, మగవాళ్ళు కూడా ఉండొచ్చు. అంటే ఒక motherly character, big big shot అనమాట. అంటే ఫ్యామిలీ పరంగా ఒక పెద్ద వ్యక్తి, వాళ్ళు ఎవరైనా కావచ్చండి, అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, చెల్లెలు కావచ్చు, అక్క కావచ్చు. అంటే చెల్లెలు తమ్ముడు అంటే పెద్ద కాకపోవచ్చు, కానీ ఆ ఇంట్లో పెద్దవాళ్ళు, మీ పర్సన్ కన్నా పెద్దవాళ్ళు, వాళ్ళ హ్యాండ్ హ్యాండ్ వర్లో మీ పర్సన్ ఉన్నారు. అంటే ఒక మదర్లీ క్యారెక్టర్ పర్సన్ చేతిలో బందీ అయి ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే చాలా డిప్రెషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఎందుకు అనంటే మీ రిలేషన్ని ఒక రకంగా కలవనివ్వలేదు. మీరు అంత మనసు పడి మీరు కలుసుకున్న తర్వాత కూడా మీ రిలేషన్ బ్రేక్ అవ్వడానికి వీళ్ళు కూడా ఒక కారణమయ్యారు. ఈ మదర్లీ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ రిలేషన్ బ్రేక్ అవ్వడానికి చాలా అంటే చాలా కారణమయ్యారు. అంటే ఇప్పుడు ఒక ఇద్దరు వ్యక్తులు ఇష్టపడ్డ తర్వాత లైఫ్ లాంగ్ కలిసి జర్నీ చేద్దాం అనుకున్న తర్వాత కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటి అని అంటే ఇంట్లో పెద్దవాళ్ళు వద్దన్నారు, ఇప్పుడు సెట్ అవ్వట్లేదు, అది కాదు ఇది కాదని బ్రేకప్ అయ్యే రిలేషన్స్ చాలా ఉన్నాయి. అలా అని సాక్రిఫైజెస్ టైపు ఉండి పెద్దవాళ్ళకు మర్యాద ఇచ్చి ఆ సాక్రిఫైస్ వల్ల ఇద్దరి జీవితాలు బాగుపడతాయి అనుకోని దూరమైతేనేమో అది ఒక అర్థం. ఎందుకంటే ఇద్దరి లైఫ్లు బాగుంటాయి, పేరెంట్స్ లైఫ్లు బాగుంటాయి, కుటుంబాలు బాగుంటాయి. ప్రేమను సాక్రిఫైస్ చేసుకున్నా కూడా ఎవరు ఒకరి మనసులో ఒకరు ఖచ్చితంగా ఉంటారు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఒక టాక్సిక్ పర్సన్ అనమాట. ఆ మదర్లీ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో, మదర్లీ క్యారెక్టర్ అంటే ఆడవాళ్ళని అనుకోకండి, మదర్లీ క్యారెక్టర్ అంటే వాళ్ళ మీద కేరింగ్ చూపించే పర్సన్ అని చెప్తున్నాను. వాళ్ళు ఎలా అంటే ఒక ఒక టాక్సిక్ నేచర్, అంటే కొంచెం స్వార్థపూరితమైన మనుషులు. మీ పర్సన్ వాళ్ళ చేతుల్లోనే ఉండాలి, వాళ్ళ మాటే వినాలి, వాళ్ళు గీచిన గీటు జవదాటకూడదు, వాళ్ళ మాట జవదాటకూడదు, కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి. అలాంటి ఒక టాక్సిక్ పర్సన్ చేతిలో మీ పర్సన్ చాలా బందీ అయి ఉన్నారండి. అందుకు ఆ మదర్లీ క్యారెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అజమాయిషి మొత్తం వీళ్ళ మీద చూపిస్తున్నారు. ఇక్కడికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇది చెయ్యాలి, అది చెయ్యాలి అని అంటే ఫుల్ రిస్ట్రిక్షన్స్తో వాళ్ళ వీళ్ళ లైఫ్ని వాళ్ళు వాళ్ళు నడిపిస్తున్నారు. వీళ్ళ జీవితాన్ని వాళ్ళు నడిపిస్తున్నారు, వీళ్ళు నడిపించుకోవట్లేదు, వాళ్ళు నడిపిస్తున్నారు. అలాంటి ఒక క్యారెక్టర్ వల్ల కూడా మీ పర్సన్ మీకు దూరం అయ్యారండి. ప్రజెంట్ కూడా మీకు ఎంత దగ్గర కావాలని ఆరాట ఉన్నా కూడా ఒక అడుగు ముందుకేయలేకపోవడానికి కారణం కూడా వాళ్ళే. అంటే మరి వాళ్ళు ఉండగా మాకు ఎలా రీయూనియన్ అవుతుంది మేడం, మీరు ఎలా చెప్తున్నారు, మమ్మల్ని మిస్ అవుతున్నారు, రీయూనియన్ అవుతుంది అని అంటే, మనసు ఒకటి బలంగా ఒక నిర్ణయం తీసుకుంటే ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా మీ పర్సన్ ఆపలేరండి. మీ పర్సన్ కూడా అలాంటి నిర్ణయమే తీసుకుంటున్నారు. మిమ్మల్ని అంతా మిస్ అవుతున్నారు, మీతో రీయూనియన్ జరగాలనుకుంటున్నారు అని అంటే ఇలాంటి మా వాళ్ళ మాటలు వాళ్ళు వినరు. ఎందుకు అంటే అక్కడ వాళ్ళు టాక్సిక్ పర్సన్ అని మీ పర్సన్కి ఆల్రెడీ తెలుసు. అక్కడ వాళ్ళు టాక్సిక్ అయిన తర్వాత మీ రిలేషన్ ఎందుకు వద్దనుకుంటారు? ఖచ్చితంగా మీ లైఫ్లోకి వస్తారు, రీయూనియన్ జరుగుతుంది. ఇక్కడ ఏంటి అని అంటే కొంచెం మీ పర్సన్ ఏంటి కొంచెం డ్రింక్కి అలవాటు అయి ఉండొచ్చండి. ఇంకొకటి మీరు పంచిన ప్రేమ కూడా వాళ్ళకు చాలా గుర్తొస్తుంది. ఎప్పుడైతే మనకు కావాల్సిన మనిషి దగ్గర ఉండరో అట అలాంటి జీవితం ఎట్లా ఉంటుందనంటే ఆలోచించడానికి కూడా అసలు ఛాన్స్ ఉండదు. ఇంకా ఎంతసేపు ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళే ఆలోచనలో ఉంటారు, వాళ్ళ ఆలోచనలే, వాళ్ళ ముఖమే కనిపిస్తూ ఉంటుంది, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. తింటున్న వాళ్ళే, పడుకున్న వాళ్ళే, బయటికి వెళ్ళిన వాళ్ళే, ఎవరితోనైనా మీరు ఏదైనా సరే ఈ విషయాన్ని మర్చిపోదాము అనుకుంటున్న టైంలో కూడా సడన్గా వాళ్ళే గుర్తొస్తారు. పొరపాటున వాళ్ళు మీకు కనిపించారంటే ఇంకా మీకు ఆ రోజు ఉంటుంది, ఇంకా ఇంకా మీకు తిండి తినాలనిపించదు, నిద్రపోవాలనిపించదు, ఇంకా అలాంటి ఒక సిచ్యువేషన్లో ఉంటారు.
మీకు వాళ్ళు కనిపించిన వాళ్ళకి మీకు కనిపి ఇప్పుడు మీ పర్సన్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే మీరు పంచిన ప్రేమ మొత్తం మీ పర్సన్కు చాలా గుర్తొస్తుంది. అంటే మీరు ఎంత కేరింగ్తో ఉన్నారో మీ పర్సన్ పైన, ఎంత ఎట్లాంటి నీడ్స్ని అందించారో, ఎంత సాక్రిఫైజెస్ చేశారో, ఎంత ప్రేమను అందించారో. మీ ప్రేమ నిజంగా చాలా జెన్యూన్ అండి. లేకపోతే ఇలాంటి ఒక ఫీలింగ్ ఉంటుంది అన్నట్టు రాదు. అంటే మేడం ఆ రీయూనియన్ అంటే అందరు ఇలాగే చెప్తున్నారని అంటే మనసులో ఉంటేనే కార్డ్స్ రూపంలో వస్తుందండి. మనసు మనసులో లేనిది కార్డ్స్ రూపంలో రాదు. అదే ఇప్పుడు నెగిటివ్ కార్డ్స్ రావచ్చు కదా. మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనంటే అన్ని నెగిటివ్ కార్డ్స్ రావచ్చు. అంటే మీ పర్సన్ మనసులో మీరున్నారు, రీయూనియన్ జరగాలన్న కోరిక చాలా ఉంది, అందుకే ఇలాంటి కార్డ్స్ వచ్చాయి. చాలా మిస్ అవుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు. కొంచెం మీరు దగ్గరగా లేకపోవడం వల్ల కూడా కొంచెం డ్రింక్కు అడిక్ట్ అయ్యారండి. నేను ఆడా మగ అని చెప్పట్లేదు, మళ్ళీ ఇక్కడ నన్ను పాయింట్అవుట్ చేయొద్దు. డ్రింక్కు మాత్రం అలవాటు పడ్డారు, కొంచెం డ్రింక్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటి అని అంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయండి. అంటే మేబీ పాస్ట్లో వాళ్లకు థర్డ్ పార్టీ ఉండి ఉంటే వాళ్ళ వల్ల కూడా ఏదైనా ఇష్యూస్ జరుగుతూ ఉండొచ్చు. అంటే ఆ ప్రభావం కూడా మీ రిలేషన్ మీద పడవచ్చు. లేదా మీరు రిలేషన్లో ఉన్నప్పుడు ఇంకెవరైనా థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్లోకి ఎంటర్ కావచ్చు, లేదు మీ పర్సనే ఎంటర్ చేయొచ్చు, మేబీ ఏదైనా కావచ్చు. ఇంకొకటి ఫైనాన్స్కు సంబంధించిన లావాదేవీలు కూడా నడుపుతూ ఉండొచ్చు. అంటే ఎవరో ఒక థర్డ్ పార్టీ వల్ల మాత్రం మీ పర్సన్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఇక్కడేమో వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న ఒక మదర్లీ క్యారెక్టర్ బిగ్ షాట్ వల్ల అక్కడ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఇక్కడ ఒక థర్డ్ పార్టీ వల్ల కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అందుకే మీ లైఫ్లోకి అమాంతంగా రాలేకపోతున్నారు, లోపల లోపల కుళ్ళి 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 కృషించిపోతున్నారు. ఎందుకంటే ఎవరిని బ్రేక్ చేయలేకపోతున్నారు. అలాగని వాళ్ళ వాళ్ళని వాళ్ళ లైఫ్లో ఉంచుకొని మీ దగ్గరికి రాకుండా ఉండలేకపోతున్నారు. ఇప్పుడు వాళ్ళ మాట విని మిమ్మల్ని దూరం చేసుకోవడం మీ పర్సన్కి ఇష్టం లేదు. వాళ్ళు ఎంత పెత్తనం చెలాయించినా కూడా థర్డ్ పార్టీ కానీ ఆ మదర్లీ క్యారెక్టర్ కానీ ఎంత పెత్తనం చెలాయించినా కూడా మీ దగ్గరికి రావాలన్న ఆశ మీ పర్సన్లో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. రావాలన్న కోరిక ఎక్కువ ఉంది. కాకపోతే ఎందుకు రాలేకపోతున్నారు, ఎందుకు ఇంత డిలే అవుతోంది, ఎందుకు మీ వరకు రీచ్ అవ్వలేకపోతున్నారు అంటే మాత్రం ఈ రెండు కారణం అండి. థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ అంటే చెప్పాను కదండి, తన లైఫ్లో పాస్ట్లో ఉన్న పర్సనే కావచ్చు, మీరు లైఫ్లో ఉండంగా పరిచయమైన థర్డ్ పార్టీయే కావచ్చు, లేకపోతే ఫైనాన్స్కు సంబంధించిన లావాదేవీల గురించి మాట్లాడుతున్న ఆ థర్డ్ పార్టీయే కావచ్చు. ఏదో ఒక థర్డ్ పార్టీ ప్రాబ్లం వల్ల మీ పర్సన్ మాత్రం చాలా సఫర్ అవుతున్నారు, మీ వరకు రీచ్ అవ్వలేకపోతున్నారు. అది ప్రాబ్లం. ఇక్కడ మ్యారేజ్ కాని వాళ్లకు మాత్రం మ్యారేజ్ ప్రపోజల్ చేయాలన్న కోరిక మీ పర్సన్లో చాలా ఉందండి. అంటే తనకన్నా కొంచెం పెద్దవాళ్లతో కానీ, లేదు తనకు సంబంధించిన వాళ్ళతో కానీ, మీకు సంబంధించిన వాళ్ళతో కానీ కొంచెం మ్యారేజ్ గురించి చర్చలు మాత్రం జరుగుతున్నాయండి. మ్యారేజ్ అయిన వాళ్లకు ఏంటి అని అంటే ఒక హ్యాపీ రిలేషన్ ఉంచుకోవాలి. మీ గురించి ఎక్కువగా తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అంటే బ్యాడ్గా కాదండి, పాజిటివ్గా ఆ వ్యక్తి ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, నేను లైఫ్ను వాళ్ళు ఎలా లీడ్ చేస్తున్నారు, నేను లేకపోతే బాధపడుతున్నారా, సరిగా ఉంటున్నారా లేదా, అన్న విషయము పాజిటివ్గానే తెలుసుకుంటున్నారండి. తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు, తెలుసుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఒక మంచి అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నారు. కాకపోతే కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నానన్న బాధ కూడా మీ పర్సన్లో ఉందండి. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అన్న ఆలోచన ఉంది, కమిట్మెంట్ ఇస్తే కూడా బాగుంటుంది అన్న ఆలోచన కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే గతంలో మీ నుంచి స్వార్థంగా వెళ్ళిపోయారు కదండి. ఇప్పుడు తను స్వార్థంగా ఒక రకంగా మనీ గురించి కూడా ఆలోచించారండి. మీ మీ రిలేషన్లో ఉండగా ఒక రకంగా మనీ గురించి కూడా ఆలోచించారు. అంటే కొందరికి ఏంటి అని అంటే మీ దగ్గర డబ్బు తక్కువ ఉండి ఇంకెవరి దగ్గరైనా కొంచెం డబ్బు ఎక్కువ ఉంది అని అంటే మనీకి సంబంధించిన కొంచెం ఎక్కువ కొంచెం రిచ్ వాళ్ళు ఉంటే తన లైఫ్ సెటిల్ అవుతుంది అన్న ఉద్దేశం ఒకటి. ఇంకొకటి ఏంటి అని అంటే నేను డబ్బు సంపాదించడానికి ఎక్కువ సోర్సెస్ ఉన్నాయి కనుక ఈ రిలేషన్ బ్రేక్ చేసుకోవచ్చు అన్నది ఒకటి. ఇది ఒక్కటి కాదండి, మల్టిపుల్ కారణాలు, అంటే రకరకాల కారణాలు కనిపిస్తున్నాయి మీ నుంచి దూరం అవ్వడానికి కానీ, మీకు ప్రజెంట్ దగ్గర కాలేకపోవడానికి కారణం కానీ మల్టిపుల్ చాలా కనిపిస్తున్నాయి. మదర్లీ క్యారెక్టర్ కనిపిస్తుంది, థర్డ్ పార్టీ కనిపిస్తుంది, ఫైనాన్స్ ప్రాబ్లం కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే తను స్వార్థంగా ఆలోచించిన తీరు కూడా తనకు గుర్తొస్తుంది. వీటన్నిటి వల్లే కదా ఈరోజు నా పర్సన్ నా దగ్గర లేదు, లేడు, ఇంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను కదా, కానీ ఏది ఏమైనా నా పర్సన్ లైఫ్లోకి నేను వెళ్ళాలి, నా పర్సన్తో నేను రీయూనియన్ చేయాలి అన్న కాన్ఫిడెన్స్ మాత్రం చాలా ఉందండి. ఆశ కూడా చాలా ఉంది మీ పర్సన్ మైండ్లో. ఇక్కడ ఏంటి అని అంటే న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారండి. ఏది ఏమైనా సరే, గతంలో నేను ఆలో ఆలోచించిన ఆలోచన అంతా ఫుల్లిష్గా ఆలోచించానో ఏమో ఏమో నా ఆలోచనలు అలా ఉన్నాయో ఏమో, కానీ ఇప్పుడు మాత్రం నేను ఏ స్టెప్ అయినా తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. ఎంత ఎలాంటి రిస్క్ అయినా తీసుకుంటాను, నా పర్సన్తో నేను న్యూ బిగినింగ్ చేస్తాను. ఫుల్ కాన్ఫిడెన్స్ అండి. ఇక్కడ రీయూనియన్ కార్డ్స్ ఎన్ని వచ్చాయి అంటే అన్ని వచ్చాయి. ఖచ్చితంగా మీకు రీయూనియన్ జరుగుతుందని ఈ రీడింగ్ చెప్తుందండి. ఇక్కడ ఏంటి అని అంటే మెజిషియన్, మీరు తన లైఫ్లో ఉన్నట్టే ఊహించుకుంటున్నారండి. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. ఎలా అనంటే మీరు తన లైఫ్లో ఉన్నట్టు, తనతో జీవితాన్ని షేర్ చేసుకుంటున్నట్టు, అంటే మిమ్మల్ని తప్ప ఇంకొకరిని ఊహించుకోలేకపోతున్నారు. అంటే థర్డ్ పార్టీ ఉంది కదా మేడం, మరి వాళ్ళను ఊహించుకున్నారు కదా అని అంటే ఆ థర్డ్ పార్టీ ఏమైనా పార్ట్ టైం థర్డ్ పార్టీ అనండి, అది పర్మనెంట్గా ఉండే థర్డ్ పార్టీ కాదు. అలా థర్డ్ పార్టీ పర్మనెంట్గా ఉండేట్టుంటే మీ గురించి ఇన్ని ఆలోచనలు ఉండవు, ఇంతగా ఆలోచించరు. ఆ థర్డ్ పార్టీ ఎప్పుడు థర్డ్ పార్టీయే. ఒకటి గుర్తుపెట్టుకోండి, లైఫ్ లాంగ్ ఉండాలనుకున్నది మీరు, హ్యాపీనెస్ అంతా మా జీవితంలో హ్యాపీనెస్ అంతా చూడాలనుకుంది మీరు, మీ సం మీకు పర్సన్కి సంబంధించి ఎన్నో ఎన్నో సాక్రిఫైస్ చేసే చేసింది మీరు. ఈ మొత్తం స్టోరీలో, ఈ ట్రయాంగిల్ స్టోరీలో మొత్తం ప్రధాన పాత్ర మొత్తం మీదే, సూత్రధారి మొత్తం మీరే. ఎందుకంటే మీరే ప్రపోజ్ చేసి మీ పర్సన్ మీరే కావాలనుకొని తనకు కావాల్సిన నీడ్స్నిచ్చి, ప్రేమనిచ్చి, కేరింగ్నిచ్చి, వాళ్ళు తిట్టినా పడి, కొట్టినా పడి, అరిచినా పడి, ఈరోజు మీ మనసుకు బాధ పెట్టినా పడి, మిమ్మల్ని అవాయిడ్ చేసినా భరించింది అంతా మీరు. ఇక్కడ హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు వేయాల్సింది మీకు.
అందుకు మీ పర్సన్ లైఫ్లో ప్రధాన పాత్రధారి మీరవుతారు కానీ థర్డ్ పార్టీ ఎవరు. థర్డ్ పార్టీ వచ్చారు, ఏదో నీడ్స్ కోసం వచ్చారు, వాళ్ళ నీడ్స్ అయిపోగానే వెళ్ళిపోతారు. వాళ్ళు పర్మనెంట్గా ఉండే పర్సన్స్ కాదు. కాకపోతే వాళ్ళు ఉన్న టైంలో మీకు కళ్ళ నుంచి కన్నీళ్ళు కావు, రక్తం చుక్కలే వస్తాయి. ఎందుకంటే జీవితంలో ఏదైనా సహిస్తారు కానీ మనం ప్రేమించిన మనిషి మనిషికి ఇంకొకరు థర్డ్ పార్టీ ఉన్నారనంటే అది ఎవ్వరూ సహించరు, డైజెస్ట్ చేసుకోలేరు. అది ఎలాంటి రిలేషన్ అయినా సరే. ఎందుకనంటే టోటల్గా మీ ప్రేమను, మీ కేరింగ్ను అంతా ఆ పర్సన్కు మీరు ఇస్తున్నప్పుడు ఆ పర్సన్ మీకు కేరింగ్ని, ప్రేమని ఇవ్వకుండా ఇంకొకరికి ఇస్తున్నారనంటే అది తీసుకోవడం ఎంత ఎంత ఘనులకు కూడా అవ్వదు. ఎలాంటి ఎలాంటి వాళ్ళు కూడా చితికిపోతారు ఈ యొక్క విషయంలో. ఎందుకు అంటే థర్డ్ పార్టీ అంటేనే అదొక తెలియని ఒక బ్యాడ్ వైబ్రేషన్ అది. ఇది ఎలాంటి రిలేషన్ అయినా కానివ్వండి, ఇద్దరు మీరు ప్రేమగా ఉంటున్నారు, అన్యోన్యంగా ఉంటున్నారు, హ్యాపీగా మీ లైఫ్లో లీడ్ చేస్తున్నారు అన్న టైంలో సడన్గా తోకచుక్కలాగా ఒక థర్డ్ పార్టీ వచ్చి పడింది అని అంటే ఇంకా అయిపోయింది. బిందెడు నీళ్ళల్లో ఒక విషం చుక్కేసినట్టే ఉంటుంది ఆ థర్డ్ పార్టీ. కానీ ఆ థర్డ్ పార్టీ ఎక్కువ రోజులు ఉండే థర్డ్ పార్టీలు కారు వీళ్ళు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే వాళ్ళే. ఉన్నన్ని రోజులు మాత్రం హ్యాపీగా ఉంటారనంటే వాళ్ళ అవసరాలు తీరే వరకు హ్యాపీగా ఉంటారు, మీ పర్సన్ కూడా హ్యాపీగా ఉంచుతారు. ఒక్కసారి వాళ్ళ అవసరం తీరిపోయింది అనుకోండి, మీ పర్సన్ ఎక్కడ ఉంటారో తెలియదు, వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. ఎందుకంటే వాళ్ళకి చాయిసెస్ చాలా ఉంటాయి కదా ఈ థర్డ్ పార్టీ అనే వాళ్ళకి, వెళ్ళిపోతారు. అందుకని మీ పర్సన్ లైఫ్లో వాళ్ళు అంత పర్మనెంట్ కాదు. మీరు బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరము లేదు. ఖచ్చితంగా ఎవరెవరికి ఎలా రిజనేట్ అయితే అలా తీసుకోండి. మీకు రియూనియన్ మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉందండి. ఇక్కడ ఇక్కడ ఏంటి అని అంటే చారియట్ అంటే ఇది కొంచెము కొంచెము కులాలు మతాలు వేరు అయినా మీ రిలేషన్ కూడా కావచ్చండి. దాని గురించి కూడా జస్ట్ ఆలోచిస్తున్నారు. అంటే మతాలు కులాలు వేరైనంత మాత్రాన మేము రిలేషన్లో ఉండలేమా అని మీరు అడగచ్చు. ప్రేమకు కులము, మతము, వయసు ఇవన్నీ సంబంధం లేదండి. ప్రేమ ఎప్పుడు పుడుతుందో తెలియదు, ఏ క్షణంలో అది ఒక మనిషిని ఆకర్షిస్తుందో తెలియదు, ఏ ఏ టైంలో ఒక ఒక మనిషి దృష్టి ఈ మనిషి మీద పడుతుందో అనుకోకుండా ఆ మనిషికి అడిక్ట్ అయిపోతారో, ఇవన్నీ చెప్పి వచ్చేవి కాదు. అందుకని వాటి గురించి మీ పర్సన్ ఆలోచించట్లేదు, కానీ మీరు దూరం అయ్యారన్న దాని గురించి మాత్రం కొంచెం ఆలోచిస్తున్నారు. ఒకవేళ మేబీ మీ ఇద్దరు కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే ఉండొచ్చు. లాంగ్ డిస్టెన్స్ అంటే వేల కిలోమీటర్లు కాదండి, కనీసం మీరు ఒక ఏరియాలో ఉంటే మీకు ఒక వన్ కిలోమీటర్ అయినా కూడా అది డిస్టెన్సే. కొంచెం షార్ట్ డిస్టెన్స్ అవ్వచ్చు కానీ డిస్టెన్సే అది కూడా. అట్లా మీకేమన్నా మీ పర్సన్ దూరం ఉండి ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీకు ఒక మంచి టైం మొదలవి మొదలవ్వబోతుంది అని మీ పర్సన్ ఒక హోప్ అండి. అంటే ఇంతవరకు గడిచిందంతా ఏంటి అని అంటే ఒక బ్యాడ్ ఆ బ్యాడ్ ఇన్సిడెంట్స్ అన్నీ కర్మ టైంలోనే అనుభవించాల్సి వచ్చింది. ఇక మాకు వచ్చే టైం అంతా మంచి టైమే. అంటే మాకు రీయూనియన్ జరగడం, నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళడం, నా పర్సన్ నేను ఇంతకుముందులాగా హ్యాపీగా ఉండాలనుకోవడం, ఇదంతా నాకు ఒక మంచి టైము. ఈ మంచి టైం మా జీవితంలో రాబోతుంది అని అనుకుంటున్నారండి. ఖచ్చితంగా రీయూనియన్ కార్డ్స్ అయితే మ్యాక్సిమం ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ రీయూనియన్ కార్డ్సే వచ్చాయండి. ఖచ్చితంగా రీయూనియన్ అవుతుంది మీకు. ఇంకోటి ఏంటి అంటే తన బౌండరీస్ అన్నీ చెల్లాచెదరు చేసుకోవాలనుకుంటున్నారు. ఇన్ని రోజులు నేను ఇలాగే ఉంటాను, నేను ఇంతే ఉంటాను, నేను వాళ్ళ మాట వింటాను, వీళ్ళ మాట వింటాను, నేను బయటికి రాలేను, నాకు చాలా అభ్యంతరాలు ఉన్నాయి, అవి ఇవన్నీ ఎన్నో స్టోరీస్ చెప్పిన మీ పర్సన్. కానీ ఈ క్షణంలో ఏమనుకుంటున్నారంటే అన్నిటినీ పటాపంచలు చేసేయాలి, నా పర్సన్ దగ్గరికి నేను రావాలి, రీయూనియన్ జరగాలి, నేను హ్యాపీగా ఉండాలి, ఇది మాత్రం ఆలోచిస్తున్నారండి. మిమ్మల్ని ఇగ్నోర్ చేసినందుకు కూడా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే దేవుడు ఒక అవకాశాన్ని మీ రూపంలో ఇచ్చినప్పుడు మీ పర్సన్ కాదనుకున్నారు కదా, దాని గురించి చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు, మిమ్మల్ని అవాయిడ్ చేసినందుకు, మిమ్మల్ని కాదన్నందుకు, తన జీవితంలో ఎన్ని అనుభవించాలో అన్నీ అనుభవించారు. అంటే మీరున్నప్పుడు ఉన్న హ్యాపీనెస్ మీ పర్సన్కి మీరు పోయిన తర్వాత లేదు, అన్నీ చేదు అనుభవాలే. ఎందుకంటే అంత టాక్సిక్ నేచర్ ఉన్న వాతావరణంలోనే ఉన్నారు మీ పర్సన్. అదే మీతో ఉన్నప్పుడు మీ ప్రేమను అందుకున్నారు, మీ కేరింగ్ను అందుకున్నారు, మీరు ఇచ్చే డబ్బు తీసుకున్నారు, మీతో ఎంత హ్యాపీగా ఉండాలో అంత హ్యాపీగా ఉన్నారు. అప్పుడు ఈ టాక్సిక్ పర్సన్స్ అసలు ఎక్కడున్నారో కూడా తెలియదు. మిమ్మల్ని కాదనుకున్న తర్వాతే వీళ్ళంతా స్టార్ట్ అయ్యారు. అందుకే ఒక మంచి మనిషి పరిచయం వంద జన్మలు ఉంటుంది అంటారు, ఒక చెడ్డ మనిషి పరిచయం పతనం అవ్వడానికే అంటారు. ఇప్పుడు మీ పర్సన్ మీ పర్సన్ లైఫ్లో అదే జరుగుతుంది. ఇంకోటి, మిమ్మల్ని బాగా స్పై చేస్తున్నారండి మీ పర్సన్. ఆన్లైన్లో చాలా స్పై చేస్తున్నారు. మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎంతసేపు ఆన్లైన్లో ఉంటున్నారు, తన కోసం ఆలోచిస్తున్నారా లేదా, తను పెట్టిన డీపీలు చూస్తున్నారా, తను పెట్టిన స్టేటస్లు చూస్తున్నారా అని ఆలోచిస్తున్నారు. మీరు పెట్టిన స్టేటస్లు చూస్తున్నారు, మీరు డీపీలు చూస్తున్నారు. ఆన్లైన్లో మాత్రం టోటల్గా మీ వెనకాలే ఉంటున్నారండి మీ పర్సన్. ఓవరాల్గా ఏంటి అని అంటే మీతో రీయూనియన్ చేయాలనుకోవడమే మీ పర్సన్ యొక్క ప్రథమ ఉద్దేశం. మీ పర్సన్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే చాలా బాగున్నాయండి. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ రీయూనియన్ వచ్చింది. ఏదో కొద్ది టాక్సిక్ పర్సన్స్ చేతిలో నలిగిపోతున్నారు తప్పితే మీ పర్సన్ మాత్రం మీ దగ్గరికి రావాలని, రీయూనియన్ చేయాలని అనుకుంటున్నారు. మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారండి. మొత్తానికి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు మీ పర్సన్. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.